Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు అటకకు నిచ్చెన. తనకు ఉన్న ఊళ్ళోనే మంచి సంబంధం కుదిరి దుబారా ఖర్చులు లేకుండా పెళ్లి జరిగిపోయినందుకు రవిరామ్ చాలా సంతోషించాడు. అతడి తోటి ఉద్యోగి అత్తవారి ఊరు చాలా దూరం. అందువల్ల పండగలకు శుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడల్లా అతడికి చాలా డబ్బు ఖర్చు అయిపోతూ ఉండేది. ఆ కారణంగా అతడు ఎప్పుడూ ఏవో అప్పుల బాధల్లో ఉన్నట్టు కనపడేవాడు. రవిరామ్ భార్య పేరు అనురాధ. అతడు చిన్న ఇల్లు ఒకటి అద్దెకు తీసుకుని అందులో కాపురం పెట్టాడు. ఎప్పుడైనా అత్తవారింటికి వెళ్ళి రాదలిస్తే అర్ధ రూపాయి బాడుగ బండితో ఆ పని జరిగిపోతుంది. అతను ఇలా కొత్త ఇంట కాపురం పెట్టాక ఒకనాడు పొరుగింటి ప్రభాకరం వీధిలో ఎదురుపడి, నేను మీ పొరుగింటి వాణ్ణి, అయినా అక్కడ కాక ఇక్కడ వీధిలో తారసపడి అడుగుతున్నాను, ఒక్క 100 రూపాయలు ఉంటే సర్దగలరా అన్నాడు. తెలిసిందే కదా, నాది కొత్త కాపురం, ఖర్చులు జాస్తి అన్నాడు రవిరామ్. అతడికి ప్రభాకరం తనను అప్పు అడగటం ఆశ్చర్యం కలిగించింది. తనకంటే అతడికి జీతం ఎక్కువ, పైగా సొంత ఇల్లు, పిల్లలు కూడా లేరు. అప్పు చేయవలసినంత అవసరం ఏం కలిగింది? రవిరామ్ ఈ మాటే అడగగా ప్రభాకరం నిట్టూర్చుతూ, బుద్ధి ఉన్నవాడెవడు ఉన్న ఊళ్ళో పిల్లను పెళ్ళాంగా తెచ్చుకోడు. నా భార్య పిండి వంటలు, పప్పు ఉప్పులే కాదు, డబ్బు కూడా పుట్టింటికి చేరవేస్తుంది. మరి నేను అప్పుల పాలు కాక ఏం చేస్తాను అన్నట్టు మీ అత్తవారి ఊరు ఇదే కదా, ఇప్పటినుంచే కాస్త జాగ్రత్త పడటం మంచిది అన్నాడు. ఈ మాటలు రవిరామ్ నెత్తిన పిడుగుల్లా పడ్డాయి. ఇన్నాళ్లుగా తను కొత్త కాపురం గనక ఖర్చులు పెరిగాయనుకుంటున్నాడు. అనురాధ పుట్టింటికి ఏం చేరవేస్తుందో గమనించనే లేదు. ఇలా ఆలోచిస్తూ ఇల్లు చేరిన రవిరామ్ ఆ సాయంత్రం అనురాధ కొబ్బరికాయ కొట్టి పచ్చడి చేస్తూ ఉండటం చూశాడు. ఆమె పని ముగించుకొని పెరట్లోకి వెళ్ళగానే పిల్లిలా పోయి పచ్చడి గిన్నె మూత ఎత్తి చూశాడు. అందులో ఒక కొబ్బరికాయకు సరిపడా పచ్చడి లేదు. మర్నాడు కందదుంప తెచ్చి భార్యకు ఇచ్చాడు. ఆ కూర కూడా దుంపకు తగినంతగా లేదు. భార్య పట్ల రవిరామ్ అనుమానం బలపడింది. రోజుకు 1-2 సార్లు అతడి బావమర్ది ఇంటికి వచ్చిపోతూ ఉంటాడు. అనురాధ తమ్ముడి ద్వారా తను వండినవన్నీ పుట్టింటికి పంపుతుందన్నమాట. తను ఇంట లేనప్పుడు ఆమె చేసే పనులన్నీ చాటుగా గమనించి భార్యను నిలదీయాలని అనుకున్నాడు రవిరామ్.
ఒకనాటి సాయంకాలం వేళ అతడు భార్యతో ఉద్యోగం పని మీద పొరుగురు పోతున్నట్టు చెప్పాడు. అనురాధ తనకు సరిపడా వంట చేసుకునేందుకు వంటగదిలోకి వెళ్ళింది. నేను వెళుతున్నాను, వీధి తలుపు గడిపెట్టు అంటూ వంటగదిలో ఉన్న భార్యను కేక వేసి చెప్పి రవిరామ్ చప్పున పోయి మధ్యగదిలో ఊరగాయల జాడీలో ఉన్న అటక మీదికి నిచ్చెన ఎక్కిపోయి కూర్చున్నాడు. అనురాధ నిజంగా భర్త వెళ్ళిపోయాడనుకొని వీధి తలుపు గడిపెట్టి వంటగదిలోకి పోతూ ఉండగా అటకకు ఆనించిన నిచ్చెన కాలికి తగిలి పడబోయి నిలదొక్కుకున్నది. ఆమె నిచ్చెనను తిట్టుకుంటూ దాన్ని ఇవతలకి లాగి గోడవారగా చేరిగిల వేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత వీధి తలుపు చప్పుడైంది. ఓహో, బావమర్ది గారు వేంచేశారన్నమాట అనుకున్నాడు రవిరామ్ కసిగా. అనురాధ వస్తున్నాను అంటూ వెళ్ళి తలుపు తెరిచి మరుక్షణంలోనే బాడుగ బండి పిలుచుకురా అంటూ ఇంట్లోకి వచ్చి పొయ్యి మీది నుంచి అన్నం పాత్ర దింపివేసి పెట్టెలోంచి డబ్బు తీసుకుని కొంగున ముడి వేసుకుని వీధి తలుపు తాళం పెట్టి వెళ్ళిపోయింది. అనుమానించిందంతా అయ్యింది. తమ్ముడు రాగానే డబ్బు మూటగట్టుకొని బయలుదేరిందన్నమాట అనుకుంటూ అటక మీద ఉన్న రవిరామ్ పళ్ళు కొరికాడు. కొద్దిసేపు గడిచేసరికి రవిరామ్కు అటక మీద ఎర్రచీమల బాధ మొదలైంది. అతడు 1-2 నిమిషాలు వాటి బాధ భరించి ఇక ఓర్చుకోలేక అటక మీద నుంచి కిందికి దూకుదామనుకున్నాడు. కానీ అటక చాలా ఎత్తుగా ఉంది. దూకడంలో ఏ కాలో చెయ్యో విరిగినా విరగవచ్చు. ఇప్పుడేం చేయడమా అని రవిరామ్ మదన పడుతున్న సమయంలో వీధి తలుపు తెరిచిన శబ్దం వినపడింది. అతడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. కానీ ఆ వచ్చిన వాడు ఒక దొంగ. వాడు మారు తాళపు చెవితో తలుపు తెరిచి లోపల గడిపెట్టి ఇంట్లోకి వస్తూనే దీపం వెలిగించి పెట్టెలు తెరిచి డబ్బు విలువైన వస్తువులు ఏమైనా దొరుకుతాయేమోనని వెతకసాగాడు. అటక మీద వంగి కూర్చొని మెడ నడుం నొప్పి పెడుతూ ఉండగా, ఎర్రచీమలు కసిగా శరీరాన్ని కుడుతూ ఉండగా నరకయాతన పడిపోతున్న రవిరామ్కు ఆ సమయంలో దొంగ వాడే ఆపద్బాంధవుడుగా కనిపించాడు.
రవిరామ్ కాస్త గొంతు సవరించుకొని, అన్నా, గోడవారగా ఉన్న నిచ్చెన కొంచెం అటకకు చేరవేస్తావా? ఇక్కడ ప్రాణాలకే ముప్పు కలిగేలా ఉంది అన్నాడు. దొంగ ఉలిక్కి పడుతూనే అటక కేసి చూసి అక్కడ ఉన్నవాడు మరొక దొంగ అనుకొని, ఒరేయ్ తమ్ముడు, నీలాంటి కుర్రకారంతా దొంగతనాలకు దిగి మాబోటి వాళ్ల పరువు తీసేస్తున్నారు. దాగడానికి నీకు అటక తప్ప మరేమీ కనపడలేదా? దిగు దిగు అంటూ నిచ్చెన్ని అటకకు చేరవేశాడు. రవిరామ్ బతుకు జీవుడా అనుకుంటూ కిందికి రాగానే దొంగ, దొరికిన దాంట్లో సగం సగం అన్నావంటే ఒళ్ళు చీరేస్తాను. అటక నుంచి దింపినందుకు మర్యాదగా నాకు ఈ ఇంట దొరికే వస్తువులు మూటగట్టేందుకు సహాయపడు అన్నాడు. ఇల్లంతా గాలించిన దొంగకు విలువైన వస్తువు ఏదీ కనబడలేదు. వాడు కోపంగా, తెల్లవారి ఎవడి ముఖం చూశానో ఏమో ఈ దరిద్రుల ఇంటికొచ్చాను అన్నాడు. రవిరాంకు మనసు చివుక్కుమంది. భార్య పెట్టెలో ఉన్న డబ్బంతా తీసుకుపోయినందుకు చాలా సంతోషించాడు. కాస్త ఖరీదైన వస్తువు ఏం దొరక్కపోయినా ఈ దరిద్రుల ఇంట ఇంత తిండి అయినా దొరికేనా అంటూ దొంగ వంటగదిలోకి వెతక్క అతడికి అన్నం తప్ప మరేమీ కనబడలేదు. ఏ కూర నారా లేకుండా ఈ చప్పిడి మెతుకులు ఎలా తినడం? వీధి వాకి తాళం తప్ప ఈ ఇంట పనికి వచ్చే వస్తువు మరేదీ లేనట్టుంది. వెళ్ళేటప్పుడు అదే తీసుకుపోతాను అన్నాడు దొంగ. అలాగే చేద్దువుగాని పైన అటక మీద ఊరగాయ జాడీలున్నవి. వాటిల్లో ఒకటి దింపు, హాయిగా భోజనం చేయవచ్చు అన్నాడు రవిరామ్. దొంగ నిచ్చెన మీదుగా అటక చేరాడు. రవిరామ్ నిచ్చెనను లాగి గోడవారగా పెడుతూ, నువ్వు అనుకున్నట్టు నేను దొంగను కాను, ఈ ఇంటి యజమానిని. త్వరలోనే నిన్ను ఖైదుకు పంపుతాను సరా అన్నాడు. ఇంతలో వీధి తలుపు చప్పుడు కావటంతో రవిరామ్ వెళ్ళి తలుపు తెరిచాడు. అనురాధ లోపలికి వస్తూనే, మీరు ఊరికి వెళ్ళలేదా? తాళం ఎలా తీశారు? ఈరోజు ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా అన్నది ఆయాసపడుతూ. రవిరామ్కు భార్య మాటలు ఏమాత్రం బోధపడలేదు. ఆమె ఇలా చెప్పింది. మీరు వెళ్ళిన కాసేపటికి ఎవడో వచ్చి మీరు ప్రయాణం చేస్తున్న బాడుగ బండి కాలువలో బోల్తా కొట్టిందని, మీకు బాగా దెబ్బలు తగిలాయని చెప్పాడు. నేను హడలిపోతూ డబ్బు కొంగున కట్టుకొని బాడుగ బండిలో ఆ వార్త తెచ్చిన వాడి వెంట బయలుదేరాను. ఆ బండివాడు వీడు తోడు దొంగలు. దారిలో కత్తి చూపి నా దగ్గర ఉన్న డబ్బంతా గుంజుకున్నారు. ఇంకా నయం, మొన్న ఇంటిల్లిపాది పెళ్లికి వెళుతూ నా చెల్లెలు నా నగలన్నీ పెట్టుకెళ్ళింది.
లేకపోతే అవి ఆ దొంగ వెధవల పాలయ్యేవి. డబ్బు పోతే పోయింది, మీరు క్షేమంగా ఇల్లు చేరారు. ఇదే నాకు 10,000 అంది. అప్పటికి గాని రవిరామ్కు 2 రోజుల క్రితమే అత్తవారింట్లో అందరూ ఇంటికి తాళం పెట్టి పొరుగురు వెళ్లారన్న సంగతి గుర్తుకు రాలేదు. తన క్షేమం కోసం తల్లడిల్లిపోయిన భార్య మీద అతడికి ఎంతో జాలి, అభిమానం కలిగాయి. అతడు ఆమె మీద కలిగిన అనుమానం కొద్దీ ఆడిన కపట నాటకం అంతా దాచకుండా చెప్పేశాడు. అనురాధ నవ్వి, నేను రుబ్బుతూ సగం పచ్చడి రుచి చూసే నెపం మీద చప్పరించేస్తాను. తాలింపు వేసే కూర ఏదైనా వేడిగా ఉన్నప్పుడే సంగ్రహిస్తాను. అప్పటికీ మా అమ్మ అంటూ ఉండేది, అత్తవారింట్లో కూడా ఇలా చేస్తే బాగుండదు అని అన్నది. ఇదంతా అటక మీద ఉండి వింటున్న దొంగ, చెల్లమ్మ, ఇలాంటి చిన్న చిన్న దురలవాట్లు నిగ్రహంతో వదుల్చుకోవటం మేలు. అబ్బాయి కూడా ఏదైనా అనుమానం కలిగినప్పుడు సూటిగా అడిగి తేల్చుకోవాలి. అంతేగాని ఇలాంటి డొంక తిరుగుడు నాటకాలు ఆడడం ప్రమాదాలకు దారితీస్తుంది. అటకకు నిచ్చెన దగ్గరగా ఉంటేనే ఎవరైనా ఎక్కగలరు, దిగగలరు. అలాగే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని చేరువగా ఉంటేనే రేపు వాళ్ళ పిల్లలు సుఖంగా పెరిగి వృద్ధిలోకి వస్తారు అన్నాడు. తల ఎత్తి అటక మీద దొంగను చూసి అనురాధ కెవ్వుమంది. రవిరామ్కు దొంగ మాటల్లో ఎంతో సత్యం ఉందనిపించి అతన్ని గురించి భార్యకు చెప్పి, చాలా తెలివి, లోకజ్ఞానం ఉన్న దొంగ, భయపడకు అన్నాడు. తర్వాత రవిరామ్ అటకకు నిచ్చెన వేసి, నా కళ్ళు తెరిపించిన నువ్వు దొంగవైనా మా అతిథివి, హాయిగా భోజనం చేసి వెళుదువుగాని ఒక ఊరగాయ జాడీతో కిందికి దిగిరా అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.